హలో అండి, ఇప్పుడు కార్తీక మాసం కదా, ఎక్కువగా వెజిటేరియన్ వంటకాలు చేస్తూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. మనకి ప్రతి ఒక్కరికి ఈ వంటకాలు ఉపయోగపడతాయి అన్నమాట. అందుకని మా ఇంట్లో ఈరోజు మునక్కాయ సాంబార్ చేశానన్నమాట. ఇది నేను చేసే విధానం, నా స్టైల్లో ఎలా మునక్కాయ సాంబార్ చేయాలో చూద్దామా. ముందుగా మనకు కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసుకోవాలండి. దానికి కావాల్సినటివి ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా ధనియాల పొడి, ఉల్లిపాయలు, మునక్కాయలు ఈ విధంగా శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, టమోటాలు, వెల్లుల్లిపాయలు అన్నీ పెట్టుకోవాలండి పక్కన రెడీ చేసి. నేనైతే ఒక రెండు కప్పుల కందిపప్పుతో చేస్తున్నాను. మీ క్వాంటిటీని బట్టి ఉప్పు కారాలు పెంచుకోండి. ఆ కందిపప్పు శుభ్రంగా కడుక్కొని అందులోనే టమోటాలు, వెల్లుల్లిపాయలు, చింతపండు, ఒక ఉల్లిపాయ, తర్వాత మన రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు. నేను కారంతోనే ధనియాల పొడి కూడా మిక్స్ చేసుకుంటానండి. అందుకని కారంలోనే ధనియాల పొడి కూడా ఉంటుంది కాబట్టి మళ్ళీ సపరేట్గా ధనియాల పొడి వేయలేదు. అందులోనే కాస్త ఆయిల్ వేసి పెట్టుకోవాలన్నమాట. ఆయిల్ వేయడం వల్ల ఏమవుతుందంటే కుక్కర్ మీద పొంగకుండా ఉంటుందండి, కుక్కర్ కూడా గలీజ్ కాకుండా ఉంటుంది. ఇది ఈ పప్పు ఉడికే లోపల మనం పెనం పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడయ్యాక మనం దాంట్లోనే కాస్త ఆవాలు, తర్వాత కొద్దిగా జీలకర్ర, వడపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసి మీడియం ఫ్లేమ్ మీద వేపుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత చిటపట అనడం తగ్గాక మళ్ళీ ఇవన్నీ కలుపుకోవాలన్నమాట. మినప్పప్పు, జీలకర్ర అది కొద్దిగా వేసుకోవాలండి, మెంతులు ఎక్కువ వేస్తే చేదు వస్తుంది. తర్వాత వేగాక ఉల్లిపాయలు కాస్త మనం మామూలు పప్పులో కొన్ని వేసాం కదా, ఇందులో కూడా కొద్దిగా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. అందులోనే కొద్దిగా ఇంగు కూడా వేసుకోవాలి, క్వాంటిటీని బట్టి వేసుకోండి ఉప్పు కారాలు కూడా. తర్వాత మనం ఈ విధంగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునక్కాయలను కూడా వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. తర్వాత ఇంత లోపల ఈ పప్పు ఉడికిపోతుంది కదా, ఇందులో ఈ ఉడికిన పప్పులో ఎక్సెస్ వాటర్ ఏదన్నా ఉంటే పక్కకు తీసేసి బాగా మెత్తగా మెదుపుకోవాలన్నమాట. ఈ విధంగా మెదుపుకొని పప్పుని మనం ఈ విధంగా వేపుకున్నాం కదా, మునక్కాయలంతా మసాలా దినుసులంతా వేపుకున్నాం కదా, ఈ కాయల్ని ఈ పప్పుతో పాటు వేసేయాలన్నమాట. వేసేసి ఈ టైంలోనే మనకు ఉప్పు కానీ కారం కానీ ఏదైనా సరిపోకపోతే కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతేనండి. ఈ విధంగా అంతా వేసేసిన తర్వాత మనం ఒక్క విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది మళ్ళీ. అంతే, మునక్కాయ సాంబార్ వేడివేడిగా రెడీ అయిపోతుందండి. ఇది చాలా ఈజీ కూడా చేయడము.
మామూలుగా మనం కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా వంటలు, అలాంటి వాళ్ళకైతే నా వంటలు చాలా ఈజీగా ఉంటాయన్నమాట. మళ్ళీ అయితే దీంట్లో మామూలు కూడా మళ్ళీ కూడా తాలింపు పెట్టుకోవచ్చండి, నేను పెట్టడం లేదు, ఆయిల్ ఎక్సెస్ ఆయిల్ అయిపోతుందని. అంతేనండి, మునక్కాయ సాంబార్ రెడీ అయిపోయింది. ఒక విజిల్ వచ్చేసింది చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు ఒకసారి ట్రై చేయండి. నా ఇది సాంబార్ కనుక నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you thank you for watching.